నమస్తే, welcome to Bharatavarsha news. ఆమెకు రేప్లో అనుభవం ఉంది. కంగనాపై ఖలిస్తానీ మద్దతుదారుడు మాజీ ఎంపీ అనుచిత వ్యాఖ్యలు. బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ముఖ్య పాత్రలో నటించిన ఎమర్జెన్సీ చిత్రం విడుదల సందర్భంగా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతోంది. అదే లెవెల్లో ఓ వర్గం నుంచి ఆమెకు వార్నింగ్లు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో శిరోమణి అకాలీదళ్ మాజీ ఎంపీ ఖలిస్తానీ మద్దతుదారుడు సిమ్రన్జీత్ సింగ్ మాన్ కంగనాపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రేప్లు ఎలా జరుగుతాయో కంగనాకు బాగా తెలుసని, ఆమెకు రేప్లో అనుభవం ఉందంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. అసలు కంగనాపై ఈ మాజీ ఎంపీ ఎందుకు వ్యాఖ్యలు చేశాడంటే, సాగు చట్టాలకు వ్యతిరేకంగా రైతులు నిరసనకు దిగిన సమయంలో లైంగిక దాడి ఘటనలు కూడా జరిగాయని, అప్పుడు భారత నాయకత్వం తగినంత బలంగా లేకపోతే రైతుల ఆందోళన బంగ్లాదేశ్ తరహా పరిస్థితికి దారి తీసేదని ఆమె అన్నారు. దీనిపై స్పందించిన మాజీ ఎంపీ సిమ్రన్జీత్ సింగ్ మాన్ కంగనాపై విరుచుకుపడ్డారు. నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. అత్యాచారం అంటే ఏమిటి, అది ఎలా జరుగుతుంది అనే విషయాలు కంగనా రనౌత్ను అడగండి. కానీ రనౌత్ సాహెబ్కు రేప్లో చాలా అనుభవం ఉన్నట్లుంది. రేప్లు ఎలా జరుగుతాయో ప్రజలు ఆమెను అడగొచ్చు. మీకు సైకిల్ తొక్కటంలో అనుభవం ఉన్నట్లే ఆమెకు రేప్లో అనుభవం ఉంది అంటూ అవమానకరంగా, అహంకారపూరితంగా వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలపై కంగనా కూడా ఘాటుగా స్పందించారు. ఈ దేశంలో అత్యాచారాలను చిన్నచూపు చూడటం ఎప్పటికీ ఆగదని అనిపిస్తోంది అని ఎక్స్ వేదికగా స్పందించారు. ఈ రోజు ఆ సీనియర్ రాజకీయ నాయకుడు అత్యాచారాన్ని సైకిల్ తొక్కడంతో పోల్చాడు. ఆడవాళ్లపై అత్యాచారాలు, హింసలు సరదా కోసం జరిగినా ఆశ్చర్యపోన అవసరం లేదు. పితృస్వామ్య మనస్తత్వం వారిలో లోతుగా నాటుకుపోయిందని కంగనా మండిపడ్డారు. ఉన్నత స్థాయి చిత్ర నిర్మాత అయినా, రాజకీయ నాయకురాలైనా, ఎంతటి హోదాలో ఉన్నా ఒక మహిళను వేధించటం కొంతమందికి అలవాటైపోయిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు సిమ్రన్జీత్ సింగ్ మాన్ వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. పంజాబ్లోని ఆప్ ప్రభుత్వం వెంటనే ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నమస్తే.